ఏలూరు నగరంలో రాజకీయం వేడెక్కింది. రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే ఆళ్లనాని మళ్లీ వైఎస్ఆర్సీపీ ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో దిగనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధిష్టానం ఆయన పేరును ప్రకటించింది. మళ్లీ ఘన విజయం సాధించేందుకు నాని ప్రణాళికలు రూపొందించుకున్నారు. దీనిలో భాగంగా ఈ నెల 4వ తేదీ నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టనున్నారు. ఈ ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని ప్రతి గడపకు వెళ్లి ప్రభుత్వ పనితీరును వివరించడంతో పాటుగా రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను కూడా ప్రజలకు తెలిపే విధంగా షెడ్యూల్ని సిద్ధం చేశారు. ఇప్పటికే ఏలూరు ఎమ్మెల్యేగా నాని 3 సార్లు పనిచేశారు. ఆయన హయాంలో నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసి తనకంటూ ఒక ప్రత్యేక ముద్రను వేసుకున్నారు. ఈ క్రమంలోనే వేలాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. నాలుగోసారి కూడా నానిని ఎమ్మెల్యేగా చేసుకునేందుకు ఆయన అభిమానులు, కార్యకర్తలు నడుం బిగించారు. ఎన్నికల ప్రచారంలో భారీ సంఖ్యలో పాల్గొనేందుకు సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉండగా గురువారం ఉదయం 8 గంటల నుండి ఏలూరు 50వ డివిజన్ వివి నగర్ నుండి తన ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని అట్టహాసంగా నాని ప్రారంభించనున్నారు. దీంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొనడమే కాకుండా పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లో తీసుకువెళ్లేందుకు తామంటూ సిద్ధమంటూ తహతహలాడుతున్నారు.
సచివాలయం.